హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే ఈరోజు డీమార్ట్కి అయితే వెళ్ళాము, మా అమ్మ నేను. కానీ అక్కడ మా అమ్మని ఏమైనా కొనుక్కో అమ్మా అంటే, బాబోయ్ ఇక్కడ చాలా రేట్లు ఉన్నాయని చెప్పి అంటుంది. మన ఊర్లోనే తక్కువ రేట్లుగా ఉన్నాయిగా మమ్మీ అంటుందండి. అందుకని తనైతే ఏమీ వద్దంది. నేనైతే పిల్లల కోసం ఒక ఏమైనా మోడల్ జడలు వేయటానికి అవసరపడతాయని చెప్పి చిన్న క్లిప్పులు అయితే ఒకటి తీసుకున్నాను, ఒక సెట్టు. ఇంకా తర్వాత అదివరకే మీకు డీమార్ట్ అంతా చూపించాను కదండి, ఇంకెన్నిసార్లు చూపించినా మీకు అదే డీమార్ట్ బోర్ కొడుతుందేమో అని చెప్పి నేను పెద్దగా అయితే వీడియో తీయలేదు. కాకపోతే నేను తీసుకున్న వాటిని నేను లాస్ట్లో చూపెడతానండి. ఈ క్లిప్పులు అయితే నేనైతే తీసుకున్నాను. డీమార్ట్లో ఫ్యాన్సీ ఐటెం చాలా తక్కువ ఉంటాయండి. కాకపోతే ఇంకా ప్లాస్టిక్ ఐటెము, అలాగే గాజు పింగాణివి చాలా చాలా ఉంటాయి అన్నమాట. స్టీలు అలాగే కాపర్ కూడా చాలా బాగుంటాయి. చాలా రేటు కూడా బా అలాగే ఉంటాయి అన్నమాట. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. నాకైతే ఈ కప్పులు అయితే చాలా బాగా నచ్చినాయండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు. వీటి కలర్స్ అయితే వీడియోలో కంటే ఇంకా బయట చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా అలాగే ఉన్నాయి. కానీ నాకు ఈ పింగాణి వాటికంటే కూడా నాకు నచ్చేది గాజువే అండి. నేను ఎక్కడికి వెళ్ళినా చిన్న గాజు వస్తువు అయినా నేను కొనుక్కొచ్చుకుంటానన్నమాట. అలాగే ఈరోజు కూడా నేను గాజు సీసాలు అవి కొనుక్కున్నాను. లాస్ట్లో చూపెడతానండి అన్నీ ఒకేసారి. డీమార్ట్కి వెళ్తే అన్నీ కొనాలనిపిస్తుందండి. ఏదో కొద్దిగా అంత మనీ పట్టుకొని వెళ్ళామనుకోండి, ఒక ఐదు వందలకి సరుకులు కొనుక్కొచ్చుకుందామని చెప్పి వెళ్ళామనుకోండి, పదిహేను వందలు ఖర్చు అవుతుంది. చూడండి అన్ని రకాలు ఉంటాయన్నమాట. ఇంక నేనైతే ఏమేమి కొన్నానో చూడండి. అంట్లు తోముకోవడానికి పీసులు పిల్లలకి జడకి, అలాగే సోంపు కొనుక్కున్నానండి, జీలకర్ర ప్యాకెటు, యాలక్కాయల ప్యాకెటు, లవంగాల ప్యాకెటు, ఆవాలు, ధనియాలు, గాజు కప్పు ఒకటి అయితే కొనుక్కున్నానండి. తర్వాత చిన్న చిన్న గాజు సీసాలు అయితే కనిపించినాయి, ఇవి కొన్నానమాట. ఇందుట్లో లవంగాలు, యాలక్కాయలు అవి వేసుకోవచ్చు అని చెప్పి ఇవి కొన్నానండి. ఒక్కొక్కటి పదమూడు రూపాయలంట. నాలుగు సీసాలు అయితే కొనుక్కున్నాను నేను. ఇంక ఈలోగా సడన్గా మా మేనగోళ్ళు అయితే కనిపించిందండి డీమార్ట్లో. వాళ్ళు కూడా సరుకులు కొనుక్కోవడానికని వచ్చారంట. ఇలా చూసేసరికి ఒక్కసారి నాకు చాలా ఆనందం వేసింది మా మేనగోడలను చూసి. ఇంకా వాళ్ళు అయితే సరుకులు కొనుక్కోవడానికి వెళ్ళారండి. ఇంక మేమైతే ఇంటికి బయలుదేరిపోదామని చెప్పేసి నేను మా అమ్మ అమ్మని తీసుకొని ఇంకా ఈ చూసుకుంటూ ఇలా మా అమ్మకి అన్నీ చూపించుకుంటూ ఇంటికైతే బయలుదేరుతున్నామండి. చూడండి అసలు మనకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు కూడా డీమార్ట్లో దొరుకుతుందండి. కానీ డబ్బు ఉండాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం తప్పకుండా.